Hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? లాంగ్ వీడియో చాలా రోజులైంది పెడతా పెడతా అంటున్నా కానీ పెట్టట్లేదు. నేను రీసెంట్గా ఊరెళ్ళా కదా kanyakumari, అక్కడ పిల్లలందరినీ తీసుకొని titanic ship అంటే ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ పెట్టారు. దానికైతే మా వాళ్ళందరినీ బ్యాచ్ని వేసుకొని అయితే వెళ్ళినాం. చాలా అంటే చాలా బాగుందండి. మా అల్లుడు తను, మా అన్నయ్య కొడుకు, మా బావగారు, మేమందరం కూడా titanic. నేనే నార్మల్గా వెళ్తున్నాం అంటే బోటింగ్కే వెళ్తున్నామేమో అని అనుకున్నా, కానీ అక్కడికి వెళ్ళిన దాకా కూడా ఎక్కడికన్న విషయం నిజంగా తెలియదు నాకు కూడా. చకచక బయలుదేరిపోయాను. ఇక చూసారా పెద్ద షాపింగ్ మాల్ ఇది, కానీ మస్తు ఉంటాయి ఇక్కడ ఐటమ్ ఏదైనా సరే కూడా. ఇక మా బ్యాచ్ మొత్తం ఓన్లీ పిల్లల బ్యాచ్ మాత్రమే, పదమూడు మంది. అందరి పిల్లల్ని తీసుకొని మా బావ మా బావగారులు ఇద్దరు, నేను ముగ్గురం పెద్దోళ్ళం, అందరిని తీసుకొని అయితే బయలుదేరిపోయాను. titanic ఎగ్జిబిషన్ అంటే ఏముంటుందా అని అనుకున్నా కానీ నేను నిజంగా చూడ్డానికి చాలా ఉంది లోపల, మస్తు అంటే మంచి అట్రాక్ట్గా చాలా బాగుంది, బాగా నచ్చింది కూడా మాకు. వెళ్ళినందుకు సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఏమో ఖర్చు అయింది. అంటే వెళ్ళి లోన్ నుంచి బయటికి రావడానికి. చూసారా మొత్తం ఎట్లుందో, సేమ్ పాతకాలం బ్రిటిష్ వాళ్ళ బంగ్లాలాగే ప్రతి సెట్టింగ్ కూడా చాలా అద్భుతంగా చేశారు. చూడ్డానికి కూడా చాలా మంచిగా చాలా బాగా అనిపించింది. అసలు అక్కడ నుంచి రావడానికి అస్సలు అంటే అస్సలు పిల్లలకే కాదు నాకు రావాలనిపించలే, చాలా బాగుంది. ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించింది మాకు. అన్నీ ప్రతీదీ కూడా వాళ్ళు titanic షిప్లో ఎవరెవరు చనిపోయారు, ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఫొటోస్తో సహా ప్రతీది ప్రతి క్రియేటివ్ కూడా ప్రతీది కూడా చాలా అంటే చాలా బాగా చూపించారు, మంచిగా అనిపించింది. అది అందులో నుంచి బయటికి వచ్చిన ఎంట్రన్స్ అండి అది. ప్రతీది కూడా చూడ్డానికి మంచిగా అక్కడ టవర్సే కానీ అవే కానీ ప్రతీది ప్రతీది చూసే ప్రతీ ఇది కూడా కొత్తగానే క్రియేటివ్గానే చాలా బాగా అనిపించింది మాకైతే మాత్రం. మస్తు ఎంజాయ్ చేసినాం. మా వాళ్ళు ఎప్పుడెప్పుడా అంటూ ఆతృతతోనే వెళ్ళేలాగే ఉన్నారు, కానీ మ్యాక్సిమం అందరూ కూడా నైంటీ నైన్ పర్సెంట్ అందరు బురకాలు వేసుకొని ఉన్నాం. ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా వెతుక్కోవడానికి సరిపోయింది. ఇవి చూసారా మా అమ్మాయి ఎట్లా ఉరుకుతుందో సింహాన్ని చూసి. మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు దాని దగ్గర ఫోటో దిగుతామనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ మరీ వెళ్ళారు.
లోపడండి, లోపల సెట్టింగు ప్రతిదీ కూడా మస్తు అద్భుతంగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ కూడా నించొని ఫోటోలు దిగడానికి ఒక్కొక్కరికి టైము సరిపోలేదు తెలుసా, అంత అంత అద్భుతంగా ఉంది చూడ్డానికైతే, కళ్ళు ఇంపుగా చాలా బాగుంది సినిమా. నిజంగా సినిమా ఒక షూటింగ్కి వెళ్తే ఎలా ఉంటుందో ప్రతి సెట్టింగు, ప్రతి ప్రాపరు, ప్రతీది కూడా సేమ్ సినిమా టైప్లోనే అనిపించింది మాకు. ఏదో ఆ సినిమా తీసే ప్లేస్కి, ఆ స్పాట్కి వెళ్ళి అవన్నీ చూస్తున్న ఫీలింగ్ అయితే బాగా అనిపించింది. ఎంట్రన్స్ ఇది, దాని లోపల నుంచి వెళ్తూ ఉంటే వాళ్ళందరి ఫొటోసు, ప్రతి ఒక్కరి ఫొటోస్ కూడా అన్నీ ఉన్నాయి. మా వాళ్ళేమో పిల్లలు జాగ్రత్త, చాలామంది ఉన్నారు, పిల్లల్ని పట్టుకోండి పిల్లల్ని పట్టుకోండి. ఒక పక్కేమో నేను చేతిలో ఫోను చూసారు వెనక, అస్సలు సెట్టింగ్స్ మామూలు కదరా, వేరే లెవెల్లో ఉంది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇగో తను హీరోయిన్, titanic హీరోయిన్. కానీ ఇలాంటివి ఇటు సైడ్ ఎప్పుడు పెట్టినట్టు కూడా నాకేం అనిపించలేదు, నేను ఎప్పుడు కూడా చూడలే. ఇంకొన్ని హీరో, titanic హీరో, ఇవన్నీ కూడా అంటే అప్పుడు వాడిన కార్లే కానీ అప్పుడు వాడిన ప్రతీది కూడా బాగా చూపించారు. చాలా బాగా అనిపించింది అసలు చూడ్డానికి. ఎవరెవరైతే ఆ సినిమాలో ఉన్నారో, ఎవరు ఆ సినిమా తీసిన డైరెక్టరో, ప్రతీది అందరినీ కూడా అందరినీ కూడా మిస్ చేయకుండా ఎగ్జాక్ట్గా చూపించారు. మాకు కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళిన ఫీలింగే లేదు, మేము ఒక సినిమా షూటింగ్కి వెళ్ళినట్టుగా ఫీల్ అయ్యాము. అక్కడ మ్యూజిక్ ఉంటాయి కదా షిప్లో, వాళ్ళ ఫొటోస్తో సహా వీళ్ళందరూ కూడా ఆ షిప్లో రియల్ లైఫ్లో అందరూ చనిపోయిన వాళ్ళే. కానీ మంచిగా అనిపించింది చూడ్డానికి కూడా, అక్కడికి వెళ్ళడానికి కూడా. వెళ్తే వెళ్ళాంలే కానీ మంచి స్పాట్కి అయితే వెళ్ళా నేను kanyakumari వెళ్ళినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇగోండి ఇది ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే హీరో ఫోటో, క్యారెక్టర్స్ ప్రతి ఒక్కరి కూడా అందరి ఫొటోస్ కూడా అటువైపు ఇటువైపు రెండు వైపులు కూడా పెట్టారు. అన్నీ కూడా కలరింగ్ సెట్టింగే కానీ అక్కడున్న ప్రతిదీ కూడా చాలా బాగా అనిపించింది. సూపర్ అండి చూడ్డానికి కూడా మంచిగా. మా వాళ్ళందరూ మాట్లాడితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా బావగారు వాళ్ళ పిల్లలు పిన్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పేసి బాగా కామెడీ కామెడీగా చేసుకుంటూ అల్లరి ఆట పట్టించుకుంటూ నన్ను టైం మంచిగా గడిపేసాము. చాలా బాగా అనిపించింది, చాలా అంటే చాలా బాగా.
వెళ్ళినందుకు మాత్రం ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎంజాయ్ చేసినాం మా ఫ్యామిలీ మొత్తం కూడా. నేను ఊరు వెళ్ళినందుకు ఇది ఒకటి మాత్రం అన్నీ చూసి వచ్చాం. ఇంకా మిగతా అంతా కూడా మామూలే. నానమ్మ వాళ్ళ ఊరు, చిన్నప్పటి నుంచి నేను కలిసి ఉన్న ఊరు, తిరిగిన ఊరే. ఇదేమో వేరే ఊరు, మానూరు. అంటే మా ఊరు కాడ నుంచి కొద్దిగా దూరమే. బావగారు వాళ్ళు కారులో తీసుకొని వెళ్ళారు. పిల్లల వరకు మాత్రం వెళ్ళొద్దామని. అదే పెద్దలు అందరం కూడా వెళ్ళుంటే మాత్రం మంచిగానే ఉండేది, మామూలుగా ఉండేది కాదు సిచ్యువేషను. కానీ చాలా చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిన. ఒకసారి చూడండి, ట్రై చేయండి అని చెప్పడానికి అది ఇక్కడ కాదు, kanyakumari లో. కాబట్టి అక్కడ దాకా మీరు వెళ్ళలేరు కాబట్టి మీ అందరి కోసం నేను వీడియోస్ తీసుకొని మీకు చూపించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నా. ప్లీజ్ అండి, నా ఛానల్ కనుక మీకు మంచిగా అనిపిస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎక్కిచ్చారు మా బావోళ్ళు, పై ప్రాణం పైనే ఉంది, గాలిలో కిందకు వస్తుంటే అమ్మా ఒక్క సెకండు హార్ట్ బ్రేక్ అయినంత బరాబర్ అయింది. చాలా అంటే చాలా భయపడ్డా నేను, కానీ మంచిగా అనిపించింది, మస్తు ఎంజాయ్ చేసినాం అందరం. ఇంకా వీడియోస్ ఉన్నాయండి, వాటన్నింటిని కూడా అప్లోడ్ చేస్తాను. ప్రతి వీడియో కూడా చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, దయచేసి నా videos. Thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా. నా కన్ నేను చేసే వీడియోస్ ఏదైనా సరే మ్యాక్సిమం ఏదైనా సరే కంటెంట్ చూపించడానికే ట్రై చేస్తాను నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అంతే చాలు. మీ అందరి ఆదరణ ఎప్పుడూ నాతోనే ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనండి మీ Nilofer middle class Nikhil vlogs. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.